నమస్తే, VIRAT NEWS కి స్వాగతం. Rangareddy Rajendra Nagar PVNR express way car racing రుయ్ రుయ్మంటూ దూసుకొని వచ్చి పల్టీలు కొట్టిన కారు. పిల్లర్ నెంబర్ 296 వద్ద డివైడర్ ను ఢీకొట్టి పల్టీలు కొట్టిన థార్ కార్. 5-6 పల్టీలు కొట్టి రోడ్డు గడ్డంగా పడిపోయిన కారు. కారులో ప్రయాణిస్తున్న గణేష్ అనే యువకుడు మృతి చెందాడు. భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు ట్రాఫిక్ పోలీసులు. ట్రాఫిక్ ను మరలించిన సిబ్బంది మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. మితిమీరిన వేగమా లేక మద్యం మత్తులో కార్ డ్రైవ్ చేశారనే కోణంలో దర్యాప్తు చేసిన కాప్స్ నుజ్జు నుజ్జైన కారులో ఎంతమంది ప్రయాణిస్తున్నారనే సమాచారం సేకరిస్తున్నారు పోలీసులు.
ఫోటో పెట్టి కొట్టు దాంట్లో కట్టు. ముందరికి వెళ్ళా.
ఇది నరసింహారావు హైవే మేడం. ఇది పిల్లర్ నెంబర్ 296 దగ్గర యాక్సిడెంట్ అయింది. వెహికల్ వచ్చేసి ఒకటే వచ్చేసి ఎగ్జాక్ట్ ఇక్కడ మీకు ఆర్ఎం ఘాట్ దగ్గర అవుతుంది. ఆర్ఎం ఘాట్ తెలియదు మేడం, నాకు ఐడియా లేదు.
సుబి.